ఇండియాలో కులం, మతం, ప్రాంతం బేసిక్గా ఈ మూడు డిఫరెన్షియేషన్స్ లేకుండా అసలు రోజు గడవదేమో. బేసిక్గా గతంలో Telangana elections and Andhra Pradesh elections జరిగినప్పుడు ఆ ఎలక్షన్స్ మీద రీసెర్చ్ చేసినప్పుడు ఎవరెవరికి ఏ సీటు కేటాయిస్తున్నారు, ఎక్కడెక్కడ ఏం జరుగుతుందని గమనిస్తున్నప్పుడు నాకు అర్థమైన విషయం ఏంటంటే, ఈ సామాజిక సమీకరణాలు లేకపోతే కాస్ట్ పరంగా వాల్యూ ఉన్న పర్సన్ లేకపోతే క్రెడిబిలిటీ ఉన్న పర్సన్ని కాదని క్యాస్ట్ సమీకరణాల భాగంగా కొంతమందికి సీట్లు ఇవ్వటాలు లేకపోతే రకరకాల ప్రచారాలు చేయడాలు చేసినప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, అఫ్ కోర్స్ కొన్ని రిజర్వ్డ్ సీట్స్ ఉండొచ్చు, లేకపోతే కొన్ని కొన్ని ఏరియాస్లో కొంతమందికి బలాలు ఉండొచ్చు. కాకపోతే 2023, 2024 ఇప్పుడు కూడా అంటే ఎలక్షన్స్లో ఫస్ట్ ప్రయారిటీ కాస్ట్ ఉంటుందా, క్రీడ్ ఉంటుందా అని చెప్పి గమనిస్తున్నప్పుడు నాకు అది సర్ప్రైజింగ్గా అనిపించింది. అంటే ఇది మార్చడానికి ఏ పాలిటీషియన్ ముందుకు రావట్లేదా, లేకపోతే ముందున్న రొటీన్ టెంప్లెట్ ఏదైతే ఉందో దాంట్లో ఈ సీఎం స్థాయి వ్యక్తులు చేస్తున్నారా అని చెప్పి అనిపించింది. సో దాని తర్వాత I mean కొన్ని ఇన్సిడెంట్స్ పాస్ అయిన తర్వాత నాకు అంటే సామాన్యులమైన మనలోనే ఇంత హెవీగా కాస్ట్ అండ్ క్రీడ్ ఫీలింగ్ ఉన్నప్పుడు పాలిటీషియన్స్ మనల్ని గవర్న్ చేస్తున్నారు, గవర్నమెంట్ నడిపిస్తున్నారు, దశాబ్దాలుగా కింగ్ మేకర్లుగా కింగ్లుగా ఉన్నారు, వాళ్ళకి కాస్ట్ ఫీలింగ్ ఎందుకు ఉండకూడదు అనిపించింది. అండ్ దీనికి నేను పార్ట్ 2 చేస్తా, ఆ ఎక్స్పీరియన్సెస్ ఏంటని చెప్పి. Stay tuned.